ఇది బాగుంది.
హాయ్ అండి, welcome to VR collection. మన VR కలెక్షన్లో ఈరోజు వచ్చేసి మంచి రా మ్యాంగో శారీస్ అండి. సూపర్ క్వాలిటీ ఉన్నాయండి. మంచి క్లాత్ కూడా మనకు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉందండి. ఇదిగో ఈ మధ్యన బాగా రా మ్యాంగో శారీస్ ట్రెండ్ అవుతున్నాయి కదా. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకి. ఒక శారీ అయితే చూపిస్తాను. విత్ ట్యాజిల్స్ వచ్చేసాయండి. పళ్ళు పాటుకు వచ్చేసి ట్యాజిల్స్ వచ్చేసాయి. పికాక్ డిజైన్ అనేది చాలా సూపర్ హైలైట్ అయిందండి శారీస్లో అయితే. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకి. బార్డర్ డిజైన్ ఎలా ఉందో అలా పళ్ళు పాటు వచ్చేసింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బూటీస్ వచ్చేసిందండి. సేమ్ ఇదే కలర్లో బూటీస్ వచ్చేసింది. మీకు ఏ కలర్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. జస్ట్ 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక నేను లాంగ్ వీడియోలో ప్రైస్ అనేది 1750 అని మెన్షన్ చేశాను కదా, అది కాదండి, అది వేరే శారీది అండి. ఇది రామంగో శారీస్ది అయితే 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, సూపర్గా ఉందండి. రామాంగో శారీస్ అండి. ఈ మధ్యన నేను కూడా రామాంగో శారీస్ అడుగుతా ఉన్నారు కదా, తెప్పించాను. ఇదిగో నియర్ బై వాళ్ళకి షాప్కు విజిట్ చేయండి. ఇదిగో మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్, పీకాక్ డిజైన్తో అయితే సూపర్గా హైలైట్ అయిందండి. శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. జస్ట్ 1850 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. సేమ్ మనకు బార్డర్ ఎలా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ అలా వచ్చేస్తుంది. మంచి డార్క్ కలర్స్లో వచ్చేసాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి పేస్టల్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది కదా. శారీస్ అయితే నిజంగా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇది నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్లో ఉందండి. డార్క్ కాఫీ కలర్కి లైట్ కలర్లో వచ్చేసింది కదా, క్రీమ్ కలర్లో. ఇందులో మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో మనకు సెల్ఫ్ వచ్చేస్తుందండి. మనకి బార్డరు విత్ బ్లౌజ్ అనేది సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇది అనేది డిజైన్ మారింది మనకి. క్లాత్ సేమ్ అండి. మంచి రామాంగో శారీస్ సూపర్గా ఉన్నాయి. ఇలా పికాక్ డిజైన్ వచ్చేసింది. శారీ బార్డర్ ఇలా వచ్చేసింది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ సేమ్ కలర్లో వచ్చేసింది. ఇదిగో ట్యాజిల్స్ వచ్చేసాయి. ఇదిగోనండి మనకి పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా సేమ్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. జస్ట్ 1850 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కసారి అయితే కలర్స్ చూసేసేయండి. ఇందులో కూడా కలర్స్ చూసేసేయండి. కాంట్రాస్ట్లో కావాలంటే అలా బుక్ చేసుకోండి, లేదు మాకు సెల్ఫ్ కావాలంటే ఇలా తీసేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి. దేనికదైతే నిజంగా హైలైట్గా ఉంది. మంచి డార్క్ కలర్లో వచ్చింది. 1850 ఫ్రీ షిప్పింగ్. ఇది మంచి ఆరెంజ్ కలర్, పింక్ కలర్, సూపర్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి చూడండి. ఏ కలర్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టేసేయండి. ఇదిగో మంచి గ్రీన్ కలర్. ఇది ఇందాక చూపించిన దాంట్లో పింక్ కలర్ అండి. కలర్స్ అయితే ఇన్ని అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఓకేనండి, thank you so much, bye bye.